పది సంవత్సరాల మన కేసీఆర్ పరిపాలనలో ఎలాంటి సుఖం చూసాం మనము. మరి ఈ నాలుగైదు
మరి మన కేసీఆర్ సార్ జాడలో ఉంటూ మన సీనన్న, మన పోచారం సీనన్న చాలా చాలా రకాల పథకాలు తీసుకొచ్చిండు. ఇప్పుడు అలాగే మన ముందుకు ఎంపీగా పోటీ చేస్తున్న మన గాలి అనిల్ కుమార్ అన్న గారు కూడా మరికొద్దిసేపట్లో వస్తున్నారు. కావున.
గాలి అనిల్ కుమార్ గారికి కూడా మన అందరి తరఫున చప్పట్లతో స్వాగతం చెప్పాలి. వాల్యూమ్ తగ్గి, వాల్యూమ్ తగ్గి, వాల్యూమ్.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ప్రచారంలో భాగంగా నస్రుల్లాబాద్ మండలానికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ స్పీకర్ గారు, బాన్సువాడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనారాయణ గారికి, అట్లాంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న భాస్కర్ రెడ్డి అన్న గారికి, ఈ మండల ఎంపీపీ గారికి, మండల ప్రెసిడెంట్ గారికి, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరున నా ఇక్కడ వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియ.
మల్లేష్ గారికి, శ్యామల గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నా చిన్న కుమారుడు భాస్కర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి పాల్గొంటున్నటువంటి పెద్దలకు, ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నస్రుల్లాబాద్ మండలం నుంచి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పెద్దలకు, సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం.
ఈ మధ్య పంపించారు. మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ, మరి మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీగా నన్ను గెలిపిస్తే మరి మీలో ఒక కుటుంబ సభ్యులుగా, మీ సేవకునిగా, మీ గొంతుకనే నేను పార్లమెంట్ లో వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ ప్రాంతం నుంచి గతంలో రైల్వే లైన్ మార్కింగ్ అయింది. ఆ రైల్వే లైన్ కూడా నేను వేసేది ఎందుకంటే మరి ఆ రైల్వే లైన్ తీసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అట్లాగే యువత చాలా చాలా మంది ఉన్నారు నిరుద్యోగులు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చే విధంగా మరి మన స్థానిక మన జనరల్ పార్లమెంట్ లో నిధులు ఉంది, మన స్థానికులకు ఎంప్లాయ్మెంట్స్ వచ్చే విధంగా నేను పోరాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇచ్చి, అట్లాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో జాబ్ మేళాలు పెట్టించి అర్హులైన వారికి అందరికీ జాబ్స్ కూడా ఇప్పిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి పెద్దలు గౌరవనీయులు మరి అన్ని మీకు వివరించి చెప్తారు కాబట్టి నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎన్నికలైనాక మనం ప్రభుత్వం మారితే దాదాపు యాభై కోట్ల రూపాయల పన్నులను క్యాన్సిల్ చేయించాడు. శాంక్షన్ అయిన పనులు, టెండర్ అయిన పనులు క్యాన్సిల్ చేయించాడు. ఊళ్ళలో పోయి నీకు కమ్యూనిటీ ఇచ్చిన టెండర్ వేసుకోంటే టెండర్ వేస్తే కూడా క్యాన్సిల్ చేయించాడు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఈరోజు దుర్కి రోడ్డు, దుర్కి నుంచి దుర్కి ఊళ్ళ నుంచి మిర్జాపూర్ మీదుగా బీర్పూర్ పోవాలి డబల్ రోడ్డు, పద్నాలుగు కోట్ల శాంక్షన్ చేపిస్తే అది అది క్యాన్సిల్ చేయించారు. ఇది పరిస్థితి. అదేవిధంగా మన బీర్ దసరా చౌరస్తా నుంచి బైరాపూర్ మీదుగా ఆ పోతంగల్ వరకు పదకొండు కోట్లు శాంక్షన్ చేపిస్తే డబుల్ రోడ్డుకు అది క్యాన్సిల్ చేయించారు. ఇంకా క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సిద్ధాపూర్ గారు చెరుగడుతున్నా రైతు పంట పండియడానికి రెండు వందల కోట్ల రూపాయలు చెరుగడితే అక్కడ గాంధారిలో నుంచి మనకు మొరం రావాలి. మన ప్రాంతంలో బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ హనుమాన్పేట కోనపూర్లో మొరం లేదు. గాంధారి నుంచి సత్పల్, నేరల్లా, నాగులూరు నుంచి రావాలి మొరం. అక్కడ వారు రెచ్చగొట్టి మన ఊళ్ళ నుంచి గాంధారి మండలం నుంచి ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీ నుంచి మొరం పోవద్దు, తీగ తీసుకుపోనియద్దు, టిప్పలు ఆపని చెప్పేస్తే ఇలా టిప్పలు ఆపేసారు.
ఇదా నీ పని. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. పనులు జడగొట్టి ఆ పని చేయకండి. మా బాన్సువాడ ప్రజలకు అన్ని తెలుసు. మొన్ననే ఓడించింది నీకు. ఈసారి కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న నిజాం సార్ కాలువ విషయం చెప్తాను. కొన్ని మంచి విషయాలు మీ దృష్టికి తీసుకువస్తాను. ఒక పది నిమిషాలు ఓపిక కూర్చుంటే అన్ని మీకు అర్థమవుతాయి. అసెంబ్లీకి ఎన్నికలై ఐదు మాసాలు దాటింది. నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎమ్మెల్యేకు ఎన్నిక జరిగి ఐదు మాసాలు అయింది. ఐదు మాసాల క్రితం ఈ నస్రుల్లాబాద్ మండలం నుంచి నన్ను గెలిపించడానికి కృషి చేసినటువంటి, ఆశీర్వదించినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. అదే సమయంలో ఈనాడు మన పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారు బలపరిచి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు పోటీ చేస్తున్నటువంటి గాలి అనిల్ కుమార్ గారు కూడా ఇక్కడ మనతో పాల్గొన్నారు. వారి ఎన్నికలు, అనిల్ కుమార్ గారి ఎన్నిక ఓటు ఈ నెల పదమూడు తారీఖు నాడు ఉంది. అంటే కేవలం ఒక వారం రోజులు ఉంది, మే పదమూడు తారీఖు నాడు. ఈ సందర్భంలో మా రైతన్నులకు విజ్ఞప్తి. సరే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా మనతో పోటీ పడతా ఉన్నాయి. మీరు నిర్ణయం తీసుకోవాల్సింది రైతులు కానీ మా ఆడబిడ్డలు కానీ వాస్తవాలు ఏందో ఒకసారి గ్రహించాలి. ఏది నీరు, ఏది పాలు, ఏది మంచిది, ఏది చెడ్డది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ తమ్ముళ్ళు, మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లారెడ్డికి వచ్చినటువంటి వ్యక్తి పోటీ చేసిండు. ఆయన ఓడిపోయిండు. మీ అందరి దయతో నేను గెలిచినాం. అయితే ప్రభుత్వం ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
నేను నాకు ఓపుకున్న కాడికి, చేతనైన కాడికి మీ మీ గ్రామాలలో ఎక్కడ కూడా బేమాన్ చేయకుండా మీరు అడిగిన పనులన్నీ చేశాను. నేను నేను పోటీ చేసే నాటికి నేను పోటీ చేసి నేను పోటీ చేసి ఎన్నికలు వచ్చే నాటికి నా ఎన్నికలు వచ్చే నాటికి ఏ ఊళ్ళో కూడా నేను బాకీ లేదు. అన్ని ఇచ్చినాను, అన్ని చేశాను. కమ్యూనిటీ హాల్ కట్టించాం, రోడ్లు వేసాం, స్కూల్ బిల్డింగ్ కట్టించాం, అంగన్వాడీ బిల్డింగ్ కట్టాం, కమ్యూనిటీ హాల్ కట్టించాం, ఫంక్షన్ హాల్ కట్టించాం, రోడ్లు వేసి తీసుకున్నాం, చెరువులు కట్టించాం, కుంటలు కట్టించాం, లిఫ్ట్లు పెట్టాం, అన్ని చేశాం. నా మీద వచ్చినటువంటి వ్యక్తి పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ బాధాకర విషయం ఏంటంటే మా అక్కలు చెల్లెలు వినాలి, నేను కొట్లాడి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి పని డబుల్ బెడ్రూమ్ ఇల్లు పదకొండు వేల ఇల్లు మంజూరు చేయించాను నేను. నా సంకల్పం ఏముందంటే, నాలుగు సార్లు ఫోన్ చేశాను, ఫోన్ లేపుతలేడు. మొన్న దినం ఫోన్ లేపాడు, అన్న నేను ఢిల్లీలో ఉన్నా, వచ్చినాక మాట్లాడుతున్నాడు. దాని తర్వాత నేను తెలుసుకున్నది ఏంటంటే, నేను పంపించిన లిస్టును మంత్రి గారి చేతిలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు హైదరాబాద్ వెళ్ళి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఆ డబుల్ బెడ్రూమ్ పేమెంట్ చేయవద్దు, ఇవ్వద్దు, పక్కన పడేయమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మంత్రి గారికి చెప్పొచ్చారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, నేను ఎవరికి అన్యాయం చేసే వ్యక్తిని కాదు, నా జీవితంలో చేయలేదు చేయలే, చెయ్యను కూడా. కానీ ఇరవై ఎనిమిది కోట్లు ఇరవై ఏడు కోట్ల రూపాయల డబ్బులు ఎలక్షన్ పదమూడు తారీఖు అయిపోతుంది. ఎలక్షన్ తర్వాత ఒక పదిహేను రోజులు చూస్తాను నేను. మన కట్టుకునే ఇళ్లకు ఈ ప్రభుత్వం పేమెంట్ ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్లు ఇవ్వకపోతే నేనే కామారెడ్డి కలెక్టర్ గారి కార్యాలయం ఎదురుగా నేను, నా భార్య, పిల్లలు, ఇంకా నాతో పాటు ఎవరికైతే పేమెంట్ డబ్బులు రావాలనో ఆ అక్కల అమ్మలను తీసుకొని పోయి నేను కలెక్టర్ గారి కార్యాలయం మీద కూర్చుండి ధర్నా చేస్తాం. ఇచ్చే వరకు ఇచ్చే వరకు వదిలిపెట్టాం. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాను నేను. దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు ఇవన్నీ దుర్బుద్ధులు మానుకోండి.
ప్రభుత్వాలు మారుతుంటాయి, అధికారం మారుతుంటది, కానీ మీ దుర్బుద్ధి మారుకోండి. ఇప్పుడు కొత్త దుకాణం ఏం పెట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ కలిస్తేనే నీ కళ్ళు దుకాణం నడుస్తుందట. కాంగ్రెస్ పార్టీ కలిస్తే కలిస్తేనే నీ వైన్ షాప్ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కలిస్తేనే నీ బార్ షాప్ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ నడుస్తేనే నీ లారీ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కలిస్తేనే నీ టిప్పర్ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కలిస్తే నడుస్తేనే ఇసుక నీ ట్రాక్టర్ నడుస్తుంది. మీ అబ్బా జాగీర్ ఉందనుకుంటున్నారా? మీ జాగీర్ కాదు ఇది, బాన్సువాడా. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. పాప ఎన్నడూ కూడా వాళ్ళు పద్ధతి మాట్లాడలేదు. నాతో పోటీ చేసి ఓడిపోయింది, కానీ ఎన్నడూ కూడా వాళ్ళ పద్ధతి కక్ష సాధింపు చర్య నేను చేయలే, వాళ్ళు చేయలే. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.